దాని పువ్వు పూజకు రాదు, దాని ఆకు దొప్పకు రాదు, దాని పండు అందరూ కోరు. ఏమిటది? చింతపండు. చూసింది ఇద్దరు, కోసింది ఐదుగురు, తినేది ముప్పై ఇద్దరు. ఎవరది? కళ్ళు, పళ్ళు, వేళ్ళు. రెండు కాళ్ళు ఉన్నాయి కానీ మనిషిని కాను, గాలిని భుజించి మనిషిని మోసుకెళ్తాడు. ఎవరది? సైకిల్. తెల్లని సువాసన గల మొగ్గ ఎర్రగా పూసి మాయమైపోతుంది. ఏమిటది? కర్పూరం. చకచక పోయేవి రెండు, గట్టెక్కి చూసేవి రెండు, అందిపుచ్చుకునేవి రెండు, ఆలకించేవి రెండు. ఏమిటది? కాళ్ళు, కళ్ళు, చెవులు, చేతులు. వేలెడంత ఉండదు కానీ మనం బయటికి వెళ్ళాలన్నా ఇంట్లోకి రావాలన్నా అది ఉండాల్సిందే. ఏమిటది? తాళం చెవి. అమ్మ కడుపున పడ్డాను, అంతా సుఖాన ఉన్నాను, నీచే దెబ్బలు తిన్నాను, నిలువునా ఎండిపోయాను, నిప్పుల గుండం తొక్కాను, గుప్పెడు బూడిద అయినాను. నేనెవరిని? పిడక. సన్నని తొడిమ తొలగిస్తే కమ్మని వెన్నముద్ద అందరూ ఇష్టంగా ఆరగిస్తారు. ఏమిటది?
అరటిపండు. Thank you for watching. Please share, like, subscribe చేసుకోండి అబ్బా.